nellore నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్ నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య, సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ మహిళా విభాగం nellore జిల్లా అధ్యక్షురాలు తుమ్మూరు నారాయణమ్మ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 28వ తేదీ ఉదయం 9 గంటల నుంచి 11 గంటల్లోగా nellore 9వ డివిజన్ కుసుమ హరిజనవాడ నందు ఎమ్మార్పీఎస్ భవన నిర్మాణం కొరకు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ భవన నిర్మాణానికి స్థానిక పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహాయ సహకారాలు అందిస్తున్నారని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ nellore నగరంలోని మాదిగలకు, జిల్లాలోని మాదిగలకు కార్యక్రమాల కొరకు ఈ భవనాన్ని ఉపయోగిస్తామని తెలియజేశారు. కావున nellore జిల్లాలోని మాదిగ సోదర సోదరులు విశేష సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కామాక్షి, మరియమ్మ, శాంతమ్మ, రంగవల్లి, ధర్మమ్మ, ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పత్రికా విలేకరులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు nellore నగరం 9వ డివిజన్లో కుసుమహరిజనవాడలో బుధవారం రోజు 28వ తేదీ బుధవారం 9 గంటల నుంచి 11 గంటల లోపల ఎమ్మార్పీఎస్ ఆఫీసు భూమి పూజ కార్యక్రమం nellore నగరంలో 9వ డివిజన్లో మన నారాయణమ్మ గారి, తుమ్మూరు నారాయణమ్మ గారి ఆమె సొంత స్థలాన్ని ఈరోజు ఎమ్మార్పీఎస్ భవనానికి కేటాయించడం చాలా సంతోషకరమైన విషయము. అందరూ ఆమెకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా nellore నగరంలోనే సొంత స్థలాన్ని ఎమ్మార్పీఎస్ భవనాన్ని కేటాయించడం చాలా ఈరోజు మాదిగలకు ఒక nellore నగరంలో అందరికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎక్కడ ఏదన్నా చిన్న సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలన్నా అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ లాగా ఏర్పాటు చేసుకొని అక్కడ మాదిగల సమస్యల మీద, అదేవిధంగా జిల్లాలో జరుగుతున్న ఏదైనా ప్రెస్ మీట్లు కానీ, మాదిగలు ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు కానీ చేసుకునే దానికి చాలా అవకాశాలు ఉంటాయి. అందువలన రేపు బుధవారం 28వ తేదీ 9 గంటల నుంచి 11 గంటల లోపల మొత్తం భూమి పూజ కార్యక్రమం జరుగుతుంది. దాన్ని అందరూ కూడా విజయవంతాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందువల్లంటే అదేది సొంత కార్యక్రమం కాదు, తుమ్మూరు నారాయణమ్మ గారిది. ఆ జాతి కోసం ఏదో చేయాలనే తపనతో ఈరోజు అక్కడ ఎమ్మార్పీఎస్ భవనాన్ని ఏర్పాటు చేయాలి, ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయటం చాలా సంతోషకరమైన విషయం. అందువలన ఆ భూమి పూజకి అందరూ కూడా వచ్చి జయప్రదం చేసి అక్కడ ఎమ్మార్పీఎస్ భవనాన్ని కట్టిస్తే ఈరోజు nellore సిటీలో ఉండే మాదిగలకి కాకుండా జిల్లా నుంచి నలుమూల నుంచి వచ్చే మాదిగలందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము భావిస్తున్నాం. అందువలన రేపు 28వ తేదీ జరగబోయే భూమి పూజ కార్యక్రమానికి మీరందరూ కూడా వచ్చి విజయవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం.
మా nellore నవాపేట కుసుమహరిజనవాడలో 9వ డివిజన్లో ఎమ్మార్పీఎస్ ఆఫీస్ ఇంతవరకు మాకు ఎక్కడ ఏ జిల్లాలో ఏ ఇల్లు ఎమ్మార్పీఎస్ ఆఫీస్ అనేదే మాకు లేదు. మా మాదిగ జాతికి మహిళా విభాగంగా నేను పట్టిన లక్ష్యానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హామీ ఇచ్చాడు. అది నాకెంతో సంతోషం. ఆయనకి ఆయన కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. మా మాదిగ జాతి తరఫున ఏంటంటే మేము ఎన్నో సంవత్సరాల నుంచి మాకు ఈ ఉంటే ఈ అంబేద్కర్ భవన్ ఉంది, లేకపోతే ఏ ఆఫీసు లేదు మాకు. ఎవరన్నా ఆఫీసులో మీటింగులు పెట్టినా దానికి మేము ఆగి వేచి చూసి మళ్ళీ పోవాలి. మా కార్యక్రమాలను వాయిదా వేసుకొని వాళ్ళు కార్యక్రమాలు అయిన తర్వాత మేము చేసుకోవాలి. అది లేకుండా మాకు ఒక ఆఫీస్ ఉంటే బాగుంటుందని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ని మేము అడగగా ఆయన ఒప్పుకున్నాడు. మా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తానని హామీ ఇచ్చాడు. ఇంకా ఇంకా ఆయన మాకు చాలా కార్యక్రమాలు చేస్తానన్నాడు. మీరందరూ కూడా మా మాదిగ జాతికి ఇంత సహాయం చేసిన దానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళకి నా ఉదయపూర్వక ధన్యవాదాలు. మాకు ఎక్కడ ఎమ్మార్పీఎస్ ఆఫీసులో ఎక్కడన్నా మనకి మా పాలెంలో వానలు వచ్చినా వరదలు వచ్చినా మేము బళ్ళల్లోకి వెళ్ళి తలదాచుకోవాల్సిన పరిస్థితి. అది లేకుండా మా ఆఫీసు కట్టేది మాకంటూ ఒక ఆఫీస్ ఉంటే ఆఫీస్లోకి వచ్చి పేదలు స్లమ్ ఏరియాలో ఉండే వాళ్ళంతా ఆఫీసులోకి వచ్చి తలదాచుకునే దానికి కూడా మేము గృహం ఏర్పాటు చేస్తున్నాము. నా సొంత స్థలాన్ని కేటాయించి దానికి నా వంతు సహాయం నా సొంత స్థలాన్ని కేటాయించి దాంట్లో భవనం కట్టాలనుకున్నాము, ఆఫీస్ కట్టాలనుకున్నాము. దానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాకు ఎంతో చేయూతనిచ్చాడు, హామీ ఇచ్చారు కూడా. మాకు ఇట్లాంటి కార్యక్రమాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాకు ఇంకా ఇంకా గట్టి సపోర్ట్ ఇస్తాడని నేను అందరినీ కోరుకుంటూ, రాకపోయినా మా సుబ్బన్న వచ్చి మాకు మహిళలకు అండగా నిలబడి కార్యక్రమం అంతా చేపిస్తున్నాడు మా సుబ్బన్న. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇట్లాగే ప్రతి దాంట్లో నాకు దేంట్లో అయినా సపోర్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని నేను అనుకున్నాను చేస్తున్నాను అని అంటే దానికి కారణం మా సుబ్బన్న.
మా మాదిగ జాతికి నాకు నచ్చింది ఈ ఆలోచన. అన్నతో చెప్పాను, అన్న కూడా ఓకే అన్నాడు. దానికి సపోర్ట్ కూడా చేస్తున్నాడు. నాకు చాలా ఆనందంగా ఉంది. మా కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు మా కమిటీ మెంబర్లు కూడా ఉన్నారు. ఆడోళ్ళంతా మేము ఆడోళ్ళమే ఈ కార్యక్రమం చేస్తున్నాము.